గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ ఛార్జ్షీట్లో మాజీ ముఖ్యమంత్రి జగన్ జగన్ పేరును పలుమార్లు ప్రస్తావించారు. ఈ సందర్భంగా కొత్త మద్యం విధానం రూపకల్పన ఎలా చేశారు? ముడుపుల సొమ్ము ఎలా వసూలు చేశారు? ఎలా మళ్లించారు? ఎక్కడికి మళ్లించారు? అనే అంశాలను ఛార్జ్షీట్లో సమగ్రంగా వివరించినట్లు తెలుస్తోంది. అవును, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసు సిట్ అధికారులు ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేశారు. మూడు వందల ఐదు పేజీలు ఈ ఛార్జ్షీట్ను కోర్టులో వేశారు. ఈ సందర్భంగా డెబ్బై వాల్యూమ్లతో కూడిన వేల అటాచ్ డాక్యుమెంట్స్ ని జతపరిచారు. ఈ క్రమంలో దర్యాప్తు కొనసాగుతున్నందున తదుపరి దశలో దాఖలు చేయబోయే అనుబంధ ఛార్జ్షీట్లో జగన్ ప్రమేయంపై స్పష్టత రానుందని అంటున్నారు. ఈ కేసు ఇప్పటి వరకు నలభై మంది వ్యక్తుల, సంస్థలను నిందితులుగా చేర్చగా తాజాగా మరో ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొన్నారు. ఈ క్రమంలో మొత్తం పదహారు మందిపై అభియోగాలు మోపారు. ఈ సందర్భంగా ఛార్జ్షీట్లో జగన్ను నిందితుడిగా చేర్చేటప్పటికీ ఆయా సందర్భాల్లో కొన్ని చోట్ల జగన్ పేరు ప్రస్తావించారు. ఈ ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు, డిస్టిలరీల నుంచి ప్రతి నెలా సుమారు రూపాయలు ఐదు అరవై యాభై వేలు నుంచి అరవై యాభై నుండి అరవై కోట్లు ఎలా వసూలు చేశారు? అందులో ఎవరెవరు భాగస్వాములున్నారు? ఈ ముడుపుల సొమ్ము ఎక్కడ నిల్వ చేశారు? ఎక్కడెక్కడికి ఎవరెవరికి ఎలా ఎలా మళ్లించారు అనే వివరాలు పొందుపరిచారని తెలుస్తోంది. ఈ సందర్భంగా ఈ మొత్తం వ్యవహారంలో ఏ నిందితుడి పాత్ర ఎంత ఉంది? ఎవరి ప్రమేయం ఏంటి అనేది పూర్తి పూర్తిగా వివరిస్తూ అభియోగాలు మోపారని అంటున్నారు. ఈ సమయంలో ఛార్జ్షీట్లో నూట నాలుగు ఫోరెన్సిక్ నివేదికలు, నూట ముప్పైకి పైగా ల్యాప్టాప్లు, ఫోన్లు, హార్డ్ డిస్కులు, పెన్ డ్రైవ్లు వంటి ఎలక్ట్రానిక్ డిజైన్ డివైజ్లను న్యాయస్థానానికి సమర్పించినట్లు చెబుతున్నారు. కాగా మద్యం కుంభకోణంపై ఏపీ సీఐడీలో గత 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 ఏడాది కేసు నమోదైనంత నమోదైన సంగతి తెలిసిందే. దీని దర్యాప్తు కోసం ఈ ఏడాది ఫిబ్రవరి ఐదున విజయవాడ సిట్ పోలీసులు కమిషనర్ ఎస్వి రాజేష్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో ఇప్పటి వరకు పన్నెండు మందిని సిట్ అరెస్టు చేసింది. ఇందులో భాగంగా తొలుత ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డిని అరెస్టు చేసింది. ఆ తర్వాత రిటైర్డ్ ఐఏఎస్ అధికారి Dhanunjaya Reddy, Bharathi cement director Govindappa Balaji, Jagan O S D Krishnamohan Reddy, Chevireddy Bhaskar Reddy, S V S P Y distilleries మాజీ డైరెక్టర్ సజ్జల శ్రీధర్ రెడ్డి, బూనేటి చాణక్య పై పైల దిలీప్, వెంకటేష్ నాయుడు, నవీన్ కృష్ణ, బాలాజీ యాదవ్లను అరెస్టు చేశారు. ఈ క్రమంలో శనివారం mp mithun రెడ్డిని అరెస్టు చేశారు.